Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లోనే మనం ప్రధాన అంబేద్కర్ చౌక్లో చూసినట్టయితే మన దేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా పెద్దపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దపల్లి బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి ప్రధాన అంబేద్కర్ చౌక్లో ముందుగా వారి చిత్రపటానికి పూలమాలేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి వారి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వారు చేసిన సేవలను కొనియాడుతూ సందర్భాన్ని వారు చూస్తూ ఉన్నాం. ఇదండి పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన ఇందిరాగాంధీ జయంతి వేడుకల సందర్భ వార్త. Satya News Telugu. మరిన్ని లేటెస్ట్ వార్తలు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ను ఫాలో కండి. ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా చూడండి. Satya News Telugu పొలిటికల్ ప్రత్యేక వార్తలు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మండల పార్టీ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కడార్ల శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు. వారి మాటల్లో వినండి. Satya News Telugu పొలిటికల్ ప్రత్యేక వార్తలు.
ఈరోజు పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి శాసనసభ్యులు అన్నగారైన చింతకుంట విజయరమణారావు గారి ఆదేశాల మేరకు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏఐసిసి అధ్యక్షురాలు, తొలి మహిళా ప్రధాని, ఉక్కు మనిషి ఇందిరాగాంధీ గారి జన్మదినం సందర్భంగా వారి యొక్క ఫోటోకు పూలమాల వేయడం జరిగింది మరియు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ గారు పేద బడుగు బలహీన వర్గాలకు కూడు గుడ్డ లేని వారికి, ఇందిరమ్మ ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించిన ఘనత ఇందిరమ్మ రాజ్యం. ప్రతి పేదవాడికి ఇల్లు లేని వారికి ఇల్లు కూడా కట్టించిన ఘనత ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ. వారి యొక్క సంక్షేమ పథకాల విషయంలో ఎన్నో వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారి ఆశయ సాధన కోసం తీసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. अमर है, अमर है ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, జై కాంగ్రెస్.
ఇదండి మనం చూసాం పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అంబేద్కర్ ప్రధాన అంబేద్కర్ చౌక్లో మరి కేక్ కట్ చేసి మరి కాంగ్రెస్ శ్రేణులంతా కూడా మండల పార్టీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు మరి ఆ యొక్క మహనీయురాలు మరి దేశ మొట్టమొదటి ప్రధానమంత్రి వారి గురించి కొనియాడుతూ ఎంతో అద్భుతంగా వారి యొక్క సంస్మరణలు కాంగ్రెస్ పార్టీయే ఇప్పటికి కూడా ఆమె పేరుని చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మా పెద్దపల్లి మండల కాంగ్రెస్ పక్షాన మేము వారికి ఘనంగా నివాళులు అర్పించి ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇలాంటి మొత్తంగా చేసినటువంటి పెద్దపల్లిలో జరిగినటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా తీస్తున్నటువంటి Satya News Telugu ప్రత్యేక news.
Thank you very much.